స్టేషన్ పద్మావతి ఎక్స్ప్రెస్ కోసం హైదరాబాద్ వాళ్ళు ఎంతమంది జర్నీ చూస్తూ ఉన్నారన్నమాట. సో ట్రైన్ వస్తూ ఉంది, వెయిట్ చేయాలి. ఇటు చూడు రష్, ఇటు చూడు రష్, ఆ లాస్ట్ జనాలే. Coming, coming, coming Padmavathi Express Hyderabad. చేసిన ట్రైను. వస్తుంది, వస్తుంది మదనపల్లి ట్రైను, తిరుపతి టు హైదరాబాద్. మదనపల్లి జంక్షన్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట పద్మావతి ఎక్స్ప్రెస్, మదనపల్లి టు హైదరాబాద్. కాచిగూడ రైల్వే స్టేషన్లో నిలుస్తుంది బండి. ఎంత వేగంగా వస్తుంది అనుకుంటాను. ఆ లైటింగ్ చూడండి ఎంత స్పోర్ట్స్గా పడుతుందో చూడండి. ట్రైన్ ఎంత వేగంగా వస్తుందో. ఇప్పుడు బ్రేక్ కొట్టాడనమాట. ఇంజన్ లైటింగ్ ఎంత పవర్గా ఉందంటే లెక్కేసుకోండి. ఎల్ఈడి లైట్స్ కూడా భలే పవర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్టార్ట్ అయింది. ఇది నెక్స్ట్ ఇంజన్ బోగ్ అనమాట. పద్మావతి ఎక్స్ప్రెస్ ఏసీ బాక్స్. ఇది జనరల్, ఇది రిజర్వేషనా, ఇది రిజర్వేషన్స్ సికింద్రాబాద్ అంట, కాచిగూడ మీద. సో ఇది రిజర్వేషన్స్, తిరుపతి రిజర్వేషన్స్ చూడొచ్చు. ఇది AC box, 5 box, S1, S4, S5 అంట. ఇది రిజర్వేషన్. సో ఇది ఏసీ బాక్స్ కాదు, ఇది రిజర్వేషనే, రిజర్వేషన్ బోగి. ఇదంతా రిజర్వేషన్స్. ఇది రిజర్వేషన్ బోగి, సికింద్రాబాద్ టు సికింద్రాబాద్, తిరుపతి సికింద్రాబాద్. చూడండి, తిరుపతి సికింద్రాబాద్. బఠాన్లు అమ్ముతున్నా స్వామి. ఓ నాన్న, ఏంది ఎన్ని పెట్లు ఉన్నాయి? ఏ సుమారుగా 34, 32 మెట్లు ఉన్నాయి. ఇది ఏసీ కోచ్ అన్నమాట. చూడండి ఏసీలు ఎంత బాగున్నాయి. లోపల మనం పోలే కానీ బయట చూపిస్తున్నమాట. ఏసీ బోగి ఇక్కడే వంట గింట అంత లోపలే. ఇది కూడా ఏసీ బోగే. దీంట్లో సుమారుగా ప్రతి ఒక్కరు మొబైల్ వాడుతున్నారు. ఇది ఏసీ బోగే.
భోజనం, భోజనం. ఇదేనండి మన మదనపల్లి రైల్వే స్టేషన్లో. చూడండి, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ దిగే వాళ్ళు దిగుతున్నారు, దిగే వాళ్ళు అసలు లేరు, మొత్తం ఎక్కే వాళ్ళే ఉన్నారు అనమాట. జనరల్లో ఎవరైనా వచ్చింటే చెప్పలేము. సో సెక్యూరిటీగా పోలీసులు ఎక్కుతారనమాట బోగి బోగి, ఏదన్నా దొంగలు పడకుండా చెక్ చేయడానికి. ఇది పెద్ద రైల్వే స్టేషన్ మదనపల్లికి. ఇంకా రెడీ చేస్తున్నారు, చూడాలి. టీసీలు ఇద్దరు వస్తున్నారన్నమాట. సో వాళ్ళు చెక్ చేస్తారు. మనం బయట ఉండాలి, ఎందుకంటే టికెట్లు తీసుకోవాలి కదా. మూవ్ అవుతుంది బండి 5 మినిట్స్లో. చూడండి, పద్మావతి ఎక్స్ప్రెస్ తిరుపతి టు సికింద్రాబాద్. హిందీ में आदमी तिरुपति में సికింద్రాబాద్, English Tirupati to English Secunderabad. So move అవుతుంది బండి. చూడండి, వాళ్ళు బాగా చెప్తున్నారు అనమాట పిల్లలందరూ. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మదనపల్లి, మదనపల్లి. సో మూవ్ అయిపోయింది వెహికల్. స్టార్ట్ అయిపోయింది. ఓ, స్టార్ట్ అయింది వెహికల్, ఎల్లని వెళ్ళిపోతుంది చూడండి. Bye bye. అన్ని ఏసీ బోగులు ఉన్నాయి, అన్ని ఏసీ బోగులు ఉన్నాయి. రిజర్వేషన్ ఏసీ బోగులు. అన్నీ బాయ్.